హలో అందరికీ, ఈరోజు మేమందరం కలిసి ద్వారకా తిరుమల వచ్చాము. ఈ రోజు మా మావయ్య వాళ్ళ చిన్న అబ్బాయికి పుట్టెంట్రుకలు తీయించి నామకరణం చేస్తున్నారు. అందుకే ద్వారకా తిరుమల వచ్చాము. రాగానే మొక్కులు చెల్లించడానికి అయితే వచ్చాము. పెద్దోడైతే నాన్ స్టాప్ గా ఏడుస్తూనే ఉన్నాడు, కానీ చిన్నోడు మాత్రం అసలు ఏడవట్లేదు. మొక్కులు చెల్లించేసుకుని ఫ్రెష్ అయిపోయిన తర్వాత బయటకు అయితే వచ్చేసాము. చిన్నోడికి నామం పెట్టారు, చూడండి అలా చూస్తున్నాడో వీడియో తీస్తున్నా అని చెప్పి. తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వచ్చేసాము. మొత్తం మా అమ్మమ్మ వాళ్ళు, మేము, మా ఫ్యామిలీ అందరం కలిసి వచ్చామన్నమాట. మేము కూడా నామాలు పెట్టించుకున్నాము. స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చేసాము. స్వామివారి దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత మేము అందరం వచ్చి ఇక్కడ కూర్చున్నాము. ఇప్పుడు చిన్నోడికి నామకరణం చేస్తారు. ఇలా ఫ్యామిలీ అందరం కలిసి వస్తే చాలా సరదాగా ఉంటుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం సేపు ఇలా అందరం కలిసి కూర్చుని మాట్లాడుకున్నాము. తిరుపతిలో పెళ్లిళ్ళు కూడా జరుగుతాయి కదా, చాలా జంటల్ని చూసాము, చాలా బాగా అనిపించింది. తిరుపతికి ఎన్నిసార్లు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నా సరే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది కదా. దర్శనం చేసేసుకున్న తర్వాత భోజనం చేయడానికి అయితే వచ్చాము. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కొండపైన ఉన్న శివాలయానికి కూడా వచ్చాము. నాకు ఈ శివాలయం అంటే చాలా ఇష్టం. ఇక్కడికి రాగానే మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చుట్టూరు చాలా మొక్కలు ఉంటాయి. చుట్టూ చాలా ప్రశాంతమైన వాతావరణం, మధ్యలో శివాలయం ఉంటుంది. మేమైతే చుట్టూరు ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టి స్వామివారిని దర్శించుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ద్వారకా తిరుమల వచ్చిన ప్రతిసారి ఇక్కడికి మాత్రం ఖచ్చితంగా వస్తాము. చూడండి, ఇక్కడ నుంచి వ్యూ చూడడానికి ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే ఒక పెద్ద శివలింగం ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా వచ్చి దండం పెట్టుకున్నాము. ఇక్కడైతే శివలింగానికి స్వయంగా మనమే మన చేతులతో అభిషేకం చేయొచ్చు. నాకైతే ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వచ్చారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరం కలిసి స్వామివారిని దర్శనం చేసుకుని భోజనం చేసి వచ్చేసాము. ఇప్పుడైతే చిన్నోడికి నామకరణం చేస్తున్నారు. మొత్తం అందరం రెడీగా కూర్చున్నాము. అమ్మ, పిన్ని, అమ్మమ్మ ఇక్కడ మొత్తం సర్దుతున్నారు. పూజ దగ్గర మొత్తం అరేంజ్ చేస్తున్నారు. తర్వాత పంతులు గారు కూడా వచ్చేసారు. ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అత్తయ్య మావయ్యతో పూజ చేపిస్తున్నారు. పెద్దోడైతే మాత్రం చాలా అల్లరి చేస్తున్నాడు. తర్వాత బియ్యంలో ఉంగరంతో మనం ఏ పేరు అయితే అనుకున్నామో ఆ పేరు రాయిపిస్తున్నారు. ఇప్పుడు పెట్టిన పేరు వాడి చెవిలో 3 సార్లు చెప్పించి పాలు నోట్లో పెడుతున్నారు. ఇప్పటి వరకు బాగానే ఆడుకున్నాడు, కానీ ఇప్పుడు చాలా గట్టిగా ఏడ్చేస్తున్నాడు. తర్వాత అందరూ వచ్చి వాడి పేరు పైకే చెప్పి అక్షంతలు వేస్తున్నారు. వాడి పేరేంటంటే ప్రయాణ్ శ్రీతేజ్ మణికంఠ. మా అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్, మావయ్య వాళ్ళు అందరూ వచ్చి అక్షంతలు వేసేసారు. తర్వాత నేను మా తమ్ముడు కూడా వెళ్ళి అక్షంతలు వేసాము. ఇప్పటి వరకు చిన్నోడు ఏడ్చాడు కదా, ఈ అక్షంతలు నెత్తి మీద పడుతున్నాయని చెప్పి చాలా నవ్వుతున్నాడు. మేనత్తలు హారతి ఇవ్వాలంట, మా అమ్మ పిన్ని కలిసి ఇచ్చారు. తర్వాత మేము అందరం కలిసి కొన్ని గ్రూప్ ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్నోడికి నామకరణం చేసేసిన తర్వాత మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడ కొన్ని పూజ ఐటమ్స్ అవి తీసుకుందామని చెప్పి ఆగాము. అగరబత్తి, ధూప్ స్టిక్స్, ఫొటోస్ అవన్నీ ఉంటాయి కదా, కొన్ని తీసుకుందామని చెప్పి ఆగాము. మేము ఏమేమి తీసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అమ్మమ్మ, అమ్మ, పిన్ని కలిసి తీసుకుంటున్నారు. తర్వాత ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇక్కడ కూడా వచ్చి గోవులను నమస్కరించుకున్నాము. ఆ తర్వాత కుంకులమ్మ అమ్మవారి టెంపుల్కి కూడా వచ్చామన్నమాట. మేము ఎప్పుడు తిరుపతి వచ్చినా సరే కుంకులమ్మ అమ్మవారిని కూడా దర్శించుకుని వెళ్తాము. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.